ఎత్తిపోత పథకాలు 5, దారవరంతో 6. ఇవి ఎప్పుడో పూర్వం కృష్ణబాబు గారు ఎమ్మెల్యే అయినప్పుడు కొన్ని, ఆయన ఎమ్మెల్యే కాకముందు కొన్ని పెట్టినటువంటి పరిస్థితి. పంపులు కానీ మోటార్స్ కానీ అది సుమారుగా 30-40 సంవత్సరాల పైబడి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అవన్నీ కూడా రిపేర్లు ఇచ్చి ఇబ్బంది వచ్చి కూడా రైతులు పంటలు పండించుకోవడానికి మోటార్లు చెడిపోయి ఇబ్బంది ఉంది. కాబట్టి మొన్న పోయిన నెలలో వచ్చినప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. వాటిలన్నీ కూడా ఎస్టిమేషన్ చేయమని చెప్పారు. ఆయన ఇచ్చిన హామీలు అది కూడా ఉందని చెప్పారు కూడా. ఈ ఆ రోజు మన మంత్రి గారు కూడా అక్కడ మీటింగ్లో ఉండడం జరిగింది, వారు విన్నారు. అది కూడా దయచేసి మాకు రైతులకు సంబంధించినటువంటి ఎత్తిపోతల పథకాలు కూడా వెంటనే రిపేర్ చేయించి రైతులు కనుక మీరు ఆదుకున్నట్లయితే కనుక రెండు పంటలు పండించుకుంటారు. మా ప్రాంతంలో మొత్తం రైతులందరూ కూడా ఎక్కువ రైతులు వరిని పండించుకుని దాని మీదే జీవనాధారం గడుపుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి అది వెంటనే త్వరితగతి చేసి రైతు సోదరులందరూ కూడా ఆదుకోవాలని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఈరోజు మంత్రి గారు మన దగ్గరికి రావడం, మన నియోజకవర్గ సమస్యల్ని కూడా తెలియజేయడానికి కూడా ఈ యొక్క రైతు కిసాన్ లేదా annadhatasukibava ఏదైతే ఉందో అది మన నియోజకవర్గం నుంచి ప్రారంభించుకోవడం కూడా మనందరికీ కూడా ఒక శుభ పరిణామం చెప్పాలని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇంకా పెద్దలు మాట్లాడాలి కాబట్టి నిరంతరం మనం మాట్లాడుతూ ఉంటాం కాబట్టి దయచేసి రైతు సోదరులందరూ కూడా ఓపికగా, ఇటు మంత్రి కలెక్టర్ గారు మంత్రి గారు కూడా మాట్లాడతారు కాబట్టి దయచేసి ఓపికగా ఉండాలి. మీటింగ్ అయిన తర్వాత మీ అందరూ కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేశాం కాబట్టి దయచేసి అందరూ ఉండాలి. ఇప్పుడు సీఎం గారు కూడా మాట్లాడిన తర్వాత ఇటు చెక్కులు మీ అందరికీ కూడా చెక్కుల రూపంలో ఇవాళ మీకు ఇచ్చేటువంటి 7,000 రూపాయలు చెక్కుల రూపంలో కూడా సంబంధిత అధికారులు, అగ్రికల్చర్ సంబంధించిన అధికారులు కూడా ఇస్తారు కాబట్టి ఓపికగా ఉండాలని చెప్పని తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you, thank you, thank you for all.